రైట్. తాజా రాజకీయాల పైన రైతు రుణమాఫీ అయిందని కొందరు, రైతు రుణమాఫీ కాలేదని కొందరు. వారికి
రుణమాఫీ జరిగిందా జరగలేదనేది మీరే సాక్ష్యం. వాళ్ళ సిరిసిల్ల నియోజకవర్గంలో ఉన్నాము. సిరిసిల్ల నియోజకవర్గంలో ఎంతమందికి రుణమాఫీ జరిగింది, ఎంతమంది రైతులు రుణాలు తీసుకున్నారు, ఎంతమందికి ఏ స్థాయిలో మాఫీ అయిందో ప్రభుత్వం దగ్గర కనీసం ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలి. ఎస్ఎల్బిసి లెక్క ప్రకారము, స్టేట్ బ్యాంక్ వాళ్ళ మన బ్యాంకు అధికారుల లెక్క ప్రకారము
ఇటు
ఎన్ని లక్షల మంది రుణాలు తీసుకున్నారు? ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? సోనియా గాంధీ పుట్టినరోజు వరకు 40,000 కోట్ల రూపాయలు మేము రుణమాఫీ చేస్తామని చెప్పి అన్నారు ఎవరు? కాంగ్రెస్ పార్టీ. శాసనసభలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఎన్ని వేల కోట్ల రూపాయలు నిధులు కేటాయించారు? 26,000 కోట్ల రూపాయలు నిధులు కేటాయించారు. వాళ్ళు ఖర్చు పెట్టింది ఎంత? 16,000 కోట్ల రూపాయలు. అంటే చిత్తశుద్ధి వాళ్ళ లోపల ఎంత ఉందో దీని ద్వారా అర్థమవుతున్నది. బ్యాంకు లెక్కలు ఒక రకంగా ఉంటుంది, నువ్వు చెప్పే రకం లెక్క ఒక రకంగా ఉంటుంది. కాబట్టి రైతులకు కావాల్సింది ఏంది? క్లియరెన్స్ సర్టిఫికేట్ కావాలి. బీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తే 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తా అంటే చేస్తా అంటారు కావచ్చు, చేస్తారు కావచ్చు అని చెప్పేసి ఆ మూర్ఖుల మాటలు విని వాళ్ళ రైతులు రుణాలు కట్టలేక వడ్డీకి వడ్డై ఇవాళ మిత్తికి మిత్తై ఇవాళ అప్పులపాలైపోయారు. ఈ దగాకోరు కాంగ్రెస్ పార్టీ వచ్చినాక వీళ్ళు ఏం చేశారు? వీళ్ళు 2 లక్షలు రుణమాఫీ చేస్తా అంటే వీళ్ళు చేస్తారు కావచ్చు అని చెప్పి మళ్ళీ అదే పరిస్థితి. పైసలు అట్లా ఉంటున్నాయి, అసలు పైసలకు వడ్డీ పెరుగుతున్నది. చాలా రైతులకు కావాల్సింది మీరు 2 లక్షలు రుణమాఫీ చేస్తారా, లక్షలు రుణమాఫీ చేస్తారా? ఒక లక్ష అంటాడు, ఇంకోటి 2 లక్షలు అంటారు, ఇంకోటి 3 లక్షలు అంటారు. ఇది కాదు, వాళ్ళకు బ్యాంకులోనూ అప్పు తీర్చాలి, క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇప్పించాలి.
భక్త మహాశయుల విజ్ఞప్తి, ప్రధాన హోమగుండంలో యజ్ఞం మీద కూర్చుని దంపతులు వేస్తున్నారు.
ఇది నిజంగా తీసుకుంటేనే ఇలా మీ పట్ల, మీకు రైతుల పట్ల చిత్తశుద్ధి ఉందన్న విషయం బయటకు అర్థమవుతుంది.
పక్కగుండ హోమగుండంలో ఇతర భక్తులు తీసుకున్న భక్తులు హోమగుండంలో పేపర్లు కాగితాలు ఇప్పేయండి.
ఇలా 50,000 లక్షలు రుణమాఫీ చేస్తే రేపు వాళ్ళు కనీసము ఒక లోన్ తీసుకునే అవకాశం ఉండదు, ఇంటికా, పిల్లల పెళ్లికా, పిల్లల చదువులకా రుణాలు తీసుకునే అవకాశం లేదు.
ప్రధాన హోమగుండంలో యజ్ఞ దంపతులు మాత్రం వేస్తారు. యజ్ఞ దంపతులు కాని వాళ్ళు, బయట ఉన్న వాళ్ళు ఈ బయట 8 గుండాలను 8 గుండాలు వేసుకోవచ్చు.
మరి ఈ విషయంలో స్పష్టం చేయాలి. రైతుల రుణమాఫీ అనేది ఇప్పటికీ 70% మందికి రుణమాఫీ జరగలేదు.
ఆసక్తి ఉన్న భక్తులు పేపర్లు కాగితాలు ఇప్పేయండి, గేటు దగ్గర అమ్ముతున్నారు.
ఇదంతా ఫేక్.
ప్రధాన హోమగుండంలో యజ్ఞం మీద కూర్చుని దంపతులు వేస్తారు.
ఇదంతా కూడా ఇలా 6 గ్యారెంటీల విషయంలో కాంగ్రెస్ పార్టీ దోబూచులాడుతున్నది.
ఈ చుట్టూ 8 గుండాల్లో ప్రతి ఒక్క భక్తులు మీరు వచ్చి మీ సామాగ్రి, మీ పూర్ణకున్న సామాగ్రి వేయగలరని.
2,500 రూపాయలు ఇస్తాను ఇవ్వలేదు, తులం బంగారం ఇస్తాను ఇవ్వలేదు, స్కూటీ ఇస్తాను ఇవ్వలేదు, నోటిఫికేషన్ ఇస్తా అని చెప్పి 30,000 మందికి ఉద్యోగాలు ఇస్తా అన్నారు. మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తా అనేది 12,000 మందికే, 12,000 ఉద్యోగాల కోసమే. మరి ఎక్కడి నుంచి ఉద్యోగాలు ఇచ్చారు? ఏ దేశంలో ఉద్యోగాలు ఇస్తున్నారు వీళ్ళు? ఉద్యోగస్తుల విషయంలో అదే పరిస్థితి. కాబట్టి ఈ విషయంలో ప్రజలకు వాస్తవాలు తెలుసు. ఏదో వాళ్ళు అద్దాల మేడలో కూర్చొని మేమంతా మంచి చేసుకున్నాం, మాకంతా మంచి జరుగుతున్నది, మా మాయ మాటలు ప్రజలు నమ్ముతున్నారు అంటే ప్రజలు అంత అమాయకులు కాదు, రైతులు ఇబ్బందులు ఉన్నారు. భరోసా ఇస్తానియలేదు, బోనస్ ఇస్తానియలేదు, ఏమి ఇవ్వకుండా తూతు మంత్రంగా చేస్తే దాన్ని ప్రజలు నమ్మే స్థితిలో ఉన్న విషయాన్ని ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గుర్తుంచుకోవాలి.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ రుణాలు
ఇలా వీళ్ళు వాళ్ళిద్దరూ సమాన బాధ్యత వహించాలి.
కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ సమాన బాధ్యత వహించాలి. రైతులను మోసం చేయడంలో ఒకరు మించి ఒకరున్నారు. రైతులు అమాయకులుగా భావిస్తున్నారు వీళ్ళు. రైతులు అమాయకులు కాదు, వాళ్ళు పుట్టడు దుఃఖంలో ఉన్నారు, వాళ్ళ అప్పులో ఉన్నారు, ఆపదలో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు. వాళ్ళకు భరోసా కల్పించడంతో పాటు వాళ్ళకు ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తూనే రైతులు రెండు పార్టీలను గుర్తిస్తారు. రెండు పార్టీలు కూడా మోసపూరితమైన విధానాల వల్ల రైతులు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ కేంద్ర ప్రభుత్వము అనేక విధాలు సహకరిస్తున్నది, సబ్సిడీ రూపేణ కానీ ఇలా ఒక్క ఎకరానికి దాదాపు 20,000కు పైగా కేంద్ర ప్రభుత్వం రైతులకు సహకరిస్తున్నది కిసాన్ సమ్మాన్ నిధి. ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? శ్వేతపత్రం విడుదల చేస్తలేదు. ఎంతమంది, ఎన్ని లక్షల మంది రైతులు రుణాలు తీసుకున్నారు, బ్యాంకులు ఏం చెప్తున్నాయి, మీరే చెప్తున్నారు. ఎంతమంది రైతులకు రుణమాఫీ చేసారు, ఎంత బడ్జెట్ కావాలి, శాసనసభలో ఎంత బడ్జెట్ మీరు రైతులకు కేటాయించారు, ఈ విషయంలో శ్వేతపత్రం విడుదల చేస్తే క్లారిటీ వస్తుంది.